Welcome back to our channel. భారతదేశం యొక్క రాష్ట్రాలు, రాజధానులు మరియు కేంద్రపాలిత ప్రాంతాలు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి. అరుణాచల్ ప్రదేశ్ రాజధాని ఇటానగర్. అస్సాం రాజధాని దిస్పూర్. బీహార్ రాజధాని పాట్నా. ఛత్తీస్గఢ్ రాజధాని రాయపూర్. గోవా రాజధాని పనాజీ. గుజరాత్ రాజధాని గాంధీనగర్. హర్యానా రాజధాని చండీగఢ్. హిమాచల్ ప్రదేశ్ రాజధాని సిమ్లా. జార్ఖండ్ రాజధాని రాంచీ. కర్ణాటక రాజధాని బెంగళూరు. కేరళ రాజధాని తిరువనంతపురం. మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్. మహారాష్ట్ర రాజధాని ముంబై. మణిపూర్ రాజధాని ఇంఫాల్. మేఘాలయ రాజధాని షిల్లాంగ్. మిజోరం రాజధాని ఐజ్వాల్. నాగాలాండ్ రాజధాని కోహిమా. ఒడిస్సా రాజధాని భువనేశ్వర్. పంజాబ్ రాజధాని చండీగఢ్. రాజస్థాన్ రాజధాని జైపూర్. సిక్కిం రాజధాని గ్యాంగ్టక్. తమిళనాడు రాజధాని చెన్నై. తెలంగాణ రాజధాని హైదరాబాద్. త్రిపుర రాజధాని అగర్తలా. ఉత్తరాఖండ్ రాజధాని డెహ్రాడూన్. ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నో. వెస్ట్ బెంగాల్ రాజధాని కోల్కతా. కేంద్రపాలిత ప్రాంతాలు: అండమాన్ నికోబార్ పోర్ట్ బ్లెయిర్. చండీగఢ్ రాజధాని చండీగఢ్. దాద్రా నగర్ హవేలీ రాజధాని డామన్. ఢిల్లీ రాజధాని ఢిల్లీ. జమ్మూ కాశ్మీర్ రాజధాని జమ్మూ అండ్ శ్రీనగర్. లడఖ్ రాజధాని లేహ్.
Lakshadweep రాజధాని కవరత్తి. పాండిచ్చేరి రాజధాని Pondicherry. Thanks for watching. Please like, share and subscribe my channel. Thank you.